అంతా నా ఇష్టం అంటున్న అక్రమ నిర్మాణ యజమాని. అంతా నా ఇష్టం అంటే ఇక రూల్స్ లేవు, రెగ్యులేషన్స్, అధికారులు ఉండేందుకు లేకేందుకు మరి? ఈనాడు అక్రమ నిర్మాణాలు నిర్మితం అవుతుంటే అధికారులు ఏం చేస్తున్నారు? ఆ డ్యూటీ ఎందుకు? ఇక లేనట్టే కదా. డ్యూటీ ఉండేందుకు, మీకు జీతాలు ఇచ్చేందుకు, ఇయ్యకెందుకు? ఏం అవసరం లేకపోతే రిజైన్ చేసి వెళ్ళిపోవాలి ఆఫీసులకి వెళ్ళి. అక్రమ నిర్మాణాలు జరుగుతుంటే ఏం చేస్తున్నారు? ఏం డ్యూటీలు చేస్తున్నారు మీరు? జీతాలు ఎందుకు తీసుకుంటారు? రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి గండి పడుతుంటే ఈనాడు అధికారులు నిమ్మక నీరెత్తనట్టున్నారంటే ఒకసారి చూసుకోవాలి. ముఖ్యమంత్రి గారికి ఒక గిట్లుంది మా ఈడ ఇది కాప్రా కమిషనర్ సాక్షిగా దర్జాగా రాత్రికి రాత్రి అక్రమ షెడ్ల నిర్మాణం. ఈ నిర్మాణం ఆపుతారా లేకపోతే ఇట్లా దీన్ని ఏం చేయమంటారు? ఖచ్చితంగా నిర్మాణాలు ఆపాలి. అక్రమ నిర్మాణాలు, షెడ్లు అక్రమంగా వెలిసిపోతున్నాయి ఈనాడు కాప్రా సర్కిల్లో. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి మేము తీసుకుపోతాం. ఈనాడు అడ్డగోలుగా షెడ్లు కట్టుడు, ఆడ షెడ్లు కట్టుడు, కంపెనీలు పెట్టుడు, షెడ్లు కట్టుడు, అసలు పర్మిషన్ ఎట్లా వస్తున్నాయో అర్థమైతే లేదు. ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలి. ఈనాడు షెడ్డు నిర్మాణాలు, అక్రమ నిర్మాణాలను ఆపాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది, పై అధికారులకు కూడా ఉన్నది. ఈనాడు వీళ్ళు ఈ అధికారులు పట్టించుకోకపోతే పై అధికారుల దృష్టికి కూడా మేము తీసుకుపోతాము. ఈ కన్స్ట్రక్షన్స్ ఎట్లా జరుగుతాయో మేము కూడా చూస్తాం. టౌన్ ప్లానింగ్ అధికారులకే విస్తుబోయేలా అక్రమ షెడ్ల నిర్మాణాలు. ఇష్ట రీతిలో అక్రమ షెడ్ల నిర్మాణాలు, తమకున్న అండదండలు, ఆపై ఇష్ట రీతిలో అక్రమ షెడ్ల నిర్మాణాలు అన్నట్టు చూసుకోవచ్చు. ఇక చూడు, ఏం చేస్తున్నారు వాళ్ళు, ఎట్లా కడతారు? రూల్స్ ని అతిక్రమించి కడుతున్నప్పుడు అధికారులు ఏం చేస్తున్నారు? కాప్రా మండలం చర్లపల్లి డివిజన్ పరిధిలోని బిఎన్ రెడ్డి నగర్ కాలనీ అక్రమ షెడ్ల నిర్మాణాలు అక్రమ నిర్మాణాలకు పెట్టింది పేరు. కాప్రా మున్సిపల్లోని టౌన్ ప్లానింగ్ అధికారుల కనుసన్నల్లో తమ ఇష్టానుసారంగా అక్రమ షెడ్లు నిర్మాణాలు చేస్తున్న ఒక నిర్మాణదారుడు ఎన్నిసార్లు ఫిర్యాదులు అందినా నాకేంటి, నేను ఇంతే, అవును ఇది నా ఇష్టం అనే రీతిలో అక్రమ షెడ్ల నిర్మాణాలు చేస్తున్నాడు. దీని వెనుక టౌన్ ప్లానింగ్ అధికారులు అండదండలు, చైర్మన్లు సహకారంతో అక్రమ షెడ్ల నిర్మాణాలు ఆజ్యం పోస్తున్నారా? అయితే వివరాలకు వెళ్తే కాప్రా మండలం చర్లపల్లి డివిజన్ పరిధిలోని బిఎన్ రెడ్డి నగర్ కాలనీలో రాత్రికి రాత్రి ఎలాంటి అనుమతులు లేకుండా తన ఆ మంత్ర ఆ దండంతో అక్రమ షెడ్లు నిర్మాణాలు జరుగుతున్నా చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారా, లేక సెలవుల రోజుల్లో అక్రమ నిర్మాణాలకు అనుమతులు ఇస్తున్నారా? దీనిపై కాప్రా మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు ఈ అక్రమ షెడ్ల నిర్మాణాలపై వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని, లేదంటే తగిన మూల్యం చెల్లించక తప్పదని స్థానిక ప్రజలు, నాయకులు హెచ్చరిస్తున్నారు. చూడాలి, ఒక సామాన్య వ్యక్తి ఒక చిన్న రేకుల షెడ్ వేసుకుందామంటేనేమో వస్తారు, అన్ని మొత్తం ఇష్టం వచ్చినటువంటి దాష్టికాన్ని చూపిస్తారు. ఇక చూడు, ఈడ చూడు ఎంత భారీ నిర్మాణము, షెడ్లు కడుతున్నారు. పక్కపోతే ఆ షెడ్డు పర్మిషన్ ఎట్లా వస్తున్నాయి? ఖచ్చితంగా అధికారుల మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సిందని కోరుతున్నాము. రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి మేము తీసుకోపోతాము. ఈ ఉన్నటువంటి ఈ మున్సిపల్ ఆఫీసులో, సర్కిల్ ఆఫీసులో ఈ అధికారులు పట్టించుకోకపోతే పై అధికారుల దృష్టికి మేము కూడా తీసుకుపోతాము. జీతాలు ఆపాలి, వీళ్ళ పైసలు జీతాలు ఆపితే అప్పుడు డ్యూటీ సక్రమంగా నిర్వర్తిస్తారు.